తాండూరు పట్టణంలో బహుజన సమాజ్వాదీ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినబోయిన చంద్రశేఖర్ ముదిరాజ్ జన్మదినాన్ని పురస్కరించుకుని అంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోయిని చంద్రశేఖర్ ముదిరాజు హాజరయ్యారు. బీఎస్పీ జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, పార్టీ కార్యకర్తల సమక్షంలో జన్మదిన సందర్భంగా కేకును కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం సేవా దృక్పథంతో పలువురు కార్యకర్తలు, నాయకులు రక్తదానం చేశారు. అనంతరం బాణసంచాలు పేల్చి సంబరాలు నిర్వహించారు. ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు తలారి నరేంద్ర ముదిరాజ్, ఉపాధ్యక్షులు అంజిత్ ఖాన్ పూలమాలతో, బొకేలతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంజలి, భాష, నరేంద్ర ముదిరాజ్, ప్రభుకుమార్, జనార్దన్, సాయి, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
తీసుకో, వెలికలు తీసుకో.
మనకు పని.
జర జర సెంటర్ పోయి.
అన్న, ఫస్ట్ బ్లెస్సింగ్స్ తీసుకున్నాక కట్ చేయనా?
సరే.
ఓకే.
Happy long life to కొద్దిగా ఇటు మళ్ళాలి. చాలు చేసి, చాలు చేసి, కొద్దిగా పక్కా జరగాలి. రెండు ఒకేసారి అన్న, రెండు ఒకేసారి అన్న, రెండు ఒకేసారి. దాటి కూడా, దాటి కూడా అన్న, అన్న, అన్న అన్న, అన్న, ఏం కాదు, పైకి.
అంతేనా?
చాలు చేయి, లెఫ్ట్ చాలు చేయి.
సరే, ఒక చేత.
సలీం మిత్ర నికాల్తే ఫోటో కదా. బాలాజీ చూస్తుంటే ఏడున్నాడు.
Okay okay ready.
వేరే పక్కకు ఉండండి.
Photo
పట్టుకో, ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి. దండ
దగ్గర రానా, దగ్గర రానా, దగ్గర రానా.
దగ్గర సలీం.
ఓకే ఓకే ఇక్కడ చూడు, అట్లా రైట్, అట్లా ఒక్క నిమిషం. ఓకే, ఇక్కడ చూడండి
అంటే వాళ్ళు లేదు సార్, దాటిపోయింది.
సార్, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
ఎప్పటికైండు?
ఇట్లా మళ్ళీ పెట్టా, మళ్ళీ నిలబడ, మళ్ళీ పెట్టా, నిలబడు.
ఓకేనా?
ఓకే.
రోజు తాండూర్ బిఎస్ పార్టీ ఆఫీస్లో బోయిని చంద్రశేఖర్ అన్న ముదిరా బోయిని చంద్రశేఖర్ ముదిరాజ్ అన్నగారి జన్మదిన సందర్భంగా ఈరోజు అన్నగారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ జన్మదిన వేడుకల్లో తాండూరు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున యువ యువకులు పాల్గొని అన్నకు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అన్న కూడా ఈరోజు బడుగు బరి బడుగు బలహీన వర్గాల గురించి ఎంతో ఆలోచించి, శ్రమించి, కృషి చేస్తూ ముందరికెళ్తున్న తరుణంలో బీసీల బి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ అన్న వెంబడి ఉన్నామని చెప్పి ఈరోజు ప్రతి గ్రామం నుంచి వచ్చి అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా మా తరపున తాండూరు అసెంబ్లీ నుంచి మా తరపున అన్నగారికి, చంద్రశేఖర్ ముదిరాజ్ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు.
లో ఆ, బోయిని చంద్రశేఖర్ ముదిరాజ్ గారి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఆయన జన్మదిన దానికి పట్టి ఆ, శుభ దీని లోపట పాలు
అన్నకు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అన్న కూడా ఈరోజు బడుగు బరి బడుగు బలహీన వర్గాల గురించి ఎంతో ఆలోచించి, శ్రమించి, కృషి చేస్తూ ముందరికెళ్తున్న తరుణంలో బీసీల బి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ అన్న వెంబడి ఉన్నామని చెప్పి ఈరోజు ప్రతి గ్రామం నుంచి వచ్చి అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా మా తరపున తాండూరు అసెంబ్లీ నుంచి మా తరపున అన్నగారికి, చంద్రశేఖర్ ముదిరాజ్ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు.
లో ఆ, బోయిని చంద్రశేఖర్ ముదిరాజ్ గారి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఆయన జన్మదిన దానికి పట్టి ఆ, శుభ దీని లోపట పాలు, పండ్లు మరి బ్రెడ్ హాస్పిటల్లో పంచడం జరిగింది. తర్వాత ఆ, గంజిల గుడిల మన బోనమ్మ గుడి ఏం మైసమ్మ గుడి దగ్గర అన్నదాన కార్యక్రమం నాలుగు వందల మందికి జరిపినాము. తర్వాత పార్టీ ఆఫీస్లో రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమం జరపడం జరిగింది. శుభాకాంక్షలు.
చంద్రశేఖర్ ముదిరాజ్ అన్న గారికి ఈరోజు బర్త్డే వేడుకలు చాలా ఘనంగా జరగడం జరిగింది. అంతేకాకుండా ముదిరాజ్ ముద్దు బిడ్డ అయినటువంటి అన్నకు ముదిరాజ్ సంఘం నుండి, అంతేకాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ సంఘాల నుండి కూడా అన్నకు ఎంతో ఘనంగా ప్రజలు తరలి వచ్చి అన్నకు జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. జై హింద్, జై భారత్.
ఈరోజు మన తాండూరు మండలం, తాండూరు కాన్స్టిట్యున్సీ, తాండూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన మన బోయిని చంద్రశేఖర్ ముదిరాజ్ అన్న గారి జన్మదిన వేడుకలు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుపుకున్నాం. ప్రతి గ్రామం నుండి ప్రతి కార్యకర్త బహుజన్ సమాజ్ పార్టీకి వచ్చి అన్నకు విషెస్ చెప్పి అన్నకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా అన్నను మత మైనార్టీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులు ప్రతి ఒక్కరూ అన్నని రాబోయే తరుణంలో అన్నను అధిక మెజార్టీతో గెలిపించుకోవాలని, మన బహుజన బిడ్డ, మన బహు బలుగు బలుగు బలహీన వర్గాల కోసం పాటుపడే వ్యక్తిత్వం ఉన్నటువంటి మన బోయిని చంద్రశేఖర్ ముదిరాజ్ గారిని రాబోయే తరుణంలో అన్న వెంట యువకులు ఇంకా అధిక సంఖ్యలో పాల్గొనాలి. ఇలాగే మన బహుజన్ సమాజ్ పార్టీ కోసం యువత చాలామంది వచ్చి అన్న వెంట నడవాలి. అన్న మన కోసం మన కోసం మన జీవితాల కోసం, మన తరతరాల భవిష్యత్తు కోసం, మన పిల్లల కోసం అన్న కష్టపడుతుండు. అన్న వెంట మేము ఉంటామని తెలియజేస్తున్నాం. జై భీమ్.
బహుజన నాయకుడు, బిఎస్పి పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ బోయిని చంద్రశేఖర్ ముదిరాజ్ అన్నగారి జన్మదిన వేడుకలను ఈరోజు బిఎస్పి పార్టీ ఆఫీస్లో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అన్న జన్మదిన జన్మదిన దిన సందర్భంగా ఈరోజు మాతా శిశు ఆసుపత్రి కేంద్రంలో ఉదయం అక్కడ ఉన్నటువంటి వారికి పాలు, పండ్లు, బ్రెడ్ ప్యాకెట్స్ పంచడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ బిఎస్పి పార్టీ ఆఫీస్లో బ్లడ్ డొనేషన్ చేయడం కూడా జరిగింది జన్మదిన సందర్భంగా. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా చే చేయడం జరిగింది. రాబోయే కాలంలో అన్న బోయిని చంద్రశేఖర్ ముదిరాజ్ అన్నకి తాండూరు ఎల్లప్పుడూ అండగా ఉండి రాబోయే కాలంలో ఎమ్మెల్యేను గెలిపించుకుంటామని ఒక హామీ కూడా ఇస్తున్నారు పబ్లిక్. అదేవిధంగా ఈరోజు ఇక్కడ వందల మంది వచ్చి అన్నకు ఘనంగా జన్మదిన వేడుకలు తెలపడం కూడా జరిగింది. అదేవిధంగా రా రానున్న రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ కూడా అన్నకు సంఘీభావం తెలిపి భారీ మెజార్టీతో తాండూరులో ఎమ్మెల్యేగా గెలిపిస్తారని మా యొక్క మన.
చెప్పానా లేదా?
లాస్ట్.
ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోయిన్ చంద్రశేఖర్ ముదిరాజ్ అన్న గారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. అన్నగారు ఈరోజు అయితే ఏ విధంగా ఎస్సీ, ఎస్సీ, బీసీ, బీసీ మైనార్టీలు అందరూ నా యొక్క పుట్టినరోజు ఘనంగా నిర్వహించినందుకు చాలా ఆనందంగా కృషి చేశారు. ఈ విధంగా కృషి తెలుపుతూ అన్నగారు బహుజన్ సమాజ్ పార్టీ బలోపేతానికి అదేవిధంగా గెలుపు కోసం పనిచేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఏకమై దండుగా కదిలి బహుజన్ సమాజ్ పార్టీని రాబోయే కాలంలో మనం సాధించగలిగితే గొప్ప ఉద్యోగాలు, అవకాశాలు గిట కల్పించుకోవచ్చని జన్మదిన వేడుకల సందర్భంగా అన్నగారు కృషి చేశారు. జై భీమ్, జై భారత్.
अस्सलाम वालेकुम, आदाब। आज उनतीस अप्रैल दो हज़ार पच्चीस, आज के दिन हमारे हरदिल अजीज़ जनाब बोइनी चंद्रशेखर मुदिराज साहब Telangana state general secretary Bahujan Samaj party के जन्मदिन के मौके पर हम तमाम साथियों के साथ बड़े पैमाने पर आज मनाया गया है। सुबह में मदर एंड चिल्ड्रन हॉस्पिटल में दूध ब्रेड की तकसीम गरीब आवाम पेशेंटों में की गई। उसके बाद फूड का अरेंजमेंट मैसमा गुड़ी के पास किया गया। उसके बाद हमारी यहाँ बीएसपी पार्टी ऑफिस में ब्लड कैंप रखा गया, जिसके अंदर काफ़ी तादाद में लोगों ने ज़रूरतमंदों के लिए ब्लड डोनेट किया। उसके बाद हमारे हरदिल अजीज़ बोइनी चंद्रशेखर मुदिराज साहब के साथ हम तमाम साथियों के साथ केक की कटिंग की गई। उनको बहुत सारे लोगों ने विशेष किया। हमारी तमन्ना ये है कि वो आगे ऐसे ही बढ़ें, हर दिन उनको खुशहाली नसीब हो। आने वाले दिनों में आवाम के लिए जो कोशिशें कर रहे हैं, हर दिन सोशल वर्क के लिए हर वक्त आगे रहते हैं, ऐसे लीडर की हमें सख्त ज़रूरत है। तांडूर को ख़ासकर ऐसे लीडर जो फ़िक्र करने वाले तांडूर के लोकल लीडर की ज़रूरत है। मैं यही कहना चाहूँगा कि तमाम उनको जो चाहते हैं उनके साथ रहें, उनकी हर खुशियाँ उनको नसीब हो। मैं यही दुआ करते हुए मुझे जो मौका दिया गया, शुक्रिया।